ఏటో తయారైనావు?
ఏ ఎట్లే కానీ దీనికి అర్థం చెప్పే.
ఏంటిది అది?
లఘు దిగు తానం భోజనం, దీనికి అర్థం చెప్పే.
లఘు దిగు స్నానం భోజనం.
ఏ పిల్లగా, తాళల్లా క్యాన్ కళ్ళు చెప్పిన పోదాంపా.
ఏ నేను రాను బావా, అక్క మాటి మాటికి ఫోన్ చేస్తుంది.
ఎక్కడున్నావు, ఏం చేస్తావు, ఎప్పుడు వస్తున్నావు అని మళ్ళా మనం వచ్చేదాకా ఫోన్ చేస్తే నన్ను అడుగు ఈ పిల్లగా.
ఆ సరే బావా, అట్లా అయితే అత్తా.
మీ అక్క ఆలోచన నా మీదకి మర్రక ముందే చెప్పను రావాలే, చెప్పను ఎల్లు ఇంట్లోకెళ్ళి.
లఘు దిగు స్నానం భోజనం. అబ్బా, దీని అర్థం ఏందో చెప్పరాదు.
చెరువు కట్ట మీద ఒక చెట్టు ఉన్నది. చెట్టు కొమ్మ మీద ఒక పిట్ట కూర్చొని చెరువులో ఉన్న చేపను చూస్తుంది. ఆ కొమ్మ మీదకెళ్ళి లఘు చేసి జప్పన దిగింది. నీళ్ళ లోపలికి పోయింది, చేపను పట్టింది, బయటకు వచ్చింది. నీళ్ళ లోపలికి పోయేటప్పుడు స్నానం అయింది, చేపను పట్టినాక భోజనం అయింది. అదే లఘు దిగు స్నానం భోజనం.
ఓహో అట్లనా, ఆలోచించి ఆలోచించి తలకాయ ఎంత పాడాయే. అవును, ఇంతకు నువ్వు ఎటు తయారైనావు?
ఏ నేనెటు పోతా, నెటు పోతలేను.